హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈ రోజు అయితే ఇంకా దసరా నవరాత్రులు అనేది మనకి స్టార్ట్ అయ్యాయి కదండి. సో దసరా నవరాత్రుల్లో రెండో రోజు అంటే గాయత్రీదేవి అవతారంలో అమ్మవారు ఈరోజు మనకు దర్శనమిస్తారు కదా. సో నేను ఈ రోజు అయితే ఆ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో నేను ప్రతి సంవత్సరం కూడా దసరా నవరాత్రులు అనేది చేస్తాను. సో కిందటి సంవత్సరం కూడా చేశాను, మీ అందరికీ తెలుసు, చాలామంది చూసారు కూడా. సో ఇంక ఈ సంవత్సరం అయితే ఇంకా అమ్మవారికి సంబంధించిన ఐడియాలు అయితే నేను తీసుకున్నానండి. వెండిది చాలా చాలా నచ్చిందనమాట. అసలు అనుకోకుండా అయితే అయ్యిందండి. అసలు నేనైతే వరలక్ష్మీదేవి పూజకి ఏదైనా సిల్వర్ తీసుకుందామని అయితే అనుకున్నానండి. సో అప్పుడైతే మాత్రం కొంచెం డబ్బులు అయితే కుదరలేదనమాట సరిగ్గా. అందువలన అయితే అప్పుడు ఏం తీసుకోలేదు. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా దసరా సరే నవరాత్రులు ఎలాగో వస్తున్నాయి కదా అని చెప్పేసి ఎప్పటి నుంచి ఇంకా అమ్మవారు రూపం అదే ఐడియా అనేది తీసుకోవాలని అనుకున్నానండి. విగ్రహం అనేది అంటే బ్రాస్లో మనకి చాలా దొరుకుతాయి కానీ బ్రాస్ బ్రాస్ కంటే ఇంకా మనకి సిల్వర్ అనేది చాలా బాగుంటుంది కదండి. చాలా చిన్న విగ్రహాలు కూడా సిల్వర్లో అంటే డీటెయిల్గా చాలా బాగుంటాయి అన్నమాట. అందుకే నేనైతే కానీ ఒక నా చూపుడు వేలంత సైజులోనైతే నేను తీసుకున్నానండి. అంతకుమించి ఇంట్లో పెద్ద విగ్రహాలు ఉండదు కదా. అదైతే నాకు ఆల్మోస్ట్ తొంభై గ్రాములు అయితే పడిందండి. యాంటిక్ మోడల్ తీసుకున్నాను, యాంటిక్ సిల్వర్లో అనమాట. ఎప్పటికీ కూడా సేమ్ కలర్లోనే ఉంటుంది. ఇంకా చాలామందికి నా పూజ రూమ్లో ఉన్న లక్ష్మీ అమ్మవారు ఉన్నారు కదా, సేమ్ అదే టైప్లోనే అది కూడా యాంటిక్ మోడల్లోనే తీసుకున్నానండి. సో ఇది కూడా సేమ్ అలాగే తీసుకున్నాను అనమాట. దాంతోపాటు వెండి పువ్వులు కూడా తీసుకున్నానండి. ఒక పదిహేను పువ్వులు అనుకుంటాను, ఐదు కలర్స్ అయితే తీసుకున్నానండి, మూడు మూడు అని. నా దగ్గర అయితే ఎండు పువ్వులు ఉన్నాయండి, కానీ కొంచెం చిన్నవన్నమాట. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయని చెప్పేసి అవి నూట ఎనిమిది పువ్వులు. ఇంక ఇవైతే కొంచెం అందంగా ఉన్నాయి గులాబీ పువ్వుల మధ్యలోని, ఇంకా చామంతి పువ్వుల మధ్యలోనైతే పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి అని చెప్పేసి ఇవైతే తీసుకున్నానండి. ఇవైతే నాకు ఒక్కొక్క ఒక ఫ్లవర్ వచ్చేసి టూ గ్రామ్స్ అయితే ఇలా పడిందండి. ఇంకా అలాగే ఒక పదిహేను ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. ఇంతకుముందు కలర్స్ కూడా ఉన్నాయండి, అవైతే ఒక పదకొండు పువ్వులు తీసుకున్నాను. అవైతే కొంచెం చిన్నవి అనమాట వీటి పైన. ఇది కొంచెం పెద్ద పువ్వులా వచ్చిందని చెప్పేసి తీసుకున్నాను. చాలా బాగున్నాయి అనమాట. ఇంకా ఈ దసరా సమయంలోనే ఇంకా అమ్మవారి విగ్రహం ఇంకా అలాగే ఆ పువ్వులు అయితే తీసుకున్నాను ఈ సంవత్సరం అయితే మాత్రం. ఇంకా ఈరోజు అయితే అమ్మవారికి పులిహోర అంటే ఇష్టం కదండి. సో గాయత్రి అమ్మవారికి అయితే ఇంకా పులిహోర అయితే చేస్తున్నానండి. ముందుగానే రైస్ చేసేసాను. ఇంకా దీన్ని పోపెట్టేసి ఇంకా పూజ అనేది చేసుకోవాలి. ఇంక మా ఆయన అయితే ఇంకా బజార్కి వెళ్ళి పువ్వులు అది తీసుకొచ్చారండి. సో పువ్వులు ఇంకా కొబ్బరికాయ అరటిపళ్ళు అవన్నీ కూడా తీసుకొచ్చారు. సో ఇంకా పువ్వులు అనేది చాలా ఎక్కువ తీసుకొచ్చారు ఈరోజు. కొంచెం నిన్న అయితే కొంచెం తక్కువగా ఉన్నాయి. నిన్న వీడియో అనేది పెట్టడం అవ్వలేదండి, ఎందుకంటే అమావాస్య ముందు రోజు పడింది కదా, ఇంకా మొత్తం క్లీనింగ్ చేసుకొని ఇంకా అంతా అయ్యేసరికి అయితే చాలా టైం పట్టింది. ఇంకేం వీడియో తీయలేదు, పూజ అయితే లేట్గా అయ్యిందని చెప్పేసి. ఇంకోండి అమ్మవారు అయితే ఇంకా దగ్గర నుంచి అయితే ఇలా ఉన్నారనమాట. చాలా బాగున్నారు కలగా అయితే.
మనకి సింహ వాహనంలో ఉంటారు కదా. సో ఇంక ఈరోజు ఫస్ట్ డే ఇంకా అమ్మవారిని అయితే ఇంకా పెట్టుకుంటున్నాను కదా అని చెప్పేసి ఇంకా పంచామృతాలతో అభిషేకం అనేది చేద్దాం అనుకున్నానండి. అదైతే నేను ఇంకా షార్ట్లోనైతే పెట్టానండి, చాలామంది షార్ట్లోనే చూశారు. సో ఇంక ఫుల్ బ్లాగ్లోనైతే ఇంక నాకు తీయడం అవ్వలేదండి. రెండు కూడా ఇంక ఒకవైపు పూజ చేస్తుంటే ఇంకొకవైపు వీడియో తీయడం అయితే అవ్వలేదన్నమాట. ఇంకా ఇలా పంచామృతాలతో అభిషేకం అనేది చేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారికి హారతి అనేది ఇచ్చేసానండి. చాలా చాలా ప్రశాంతంగా చాలా దీనిగా ఉంటుందండి ఇలాంటి పూజల టైంలోనైతే మాత్రం మనసు. సో ఇంకా చేసుకున్న వాళ్ళకి అలవాటు అయిన వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇంకెవరైనా చేసుకోకపోతే ఒకసారి చేసుకోండి, చాలా చాలా మంచిదన్నమాట మన ఇంటికి, ఇంకా మన ఒంటికి, ఇంకా ఆరోగ్యానికి కూడా. సో ఇంకా నాకు ఇంకా అలవాటు అయిపోయిందండి. ప్రతి సంవత్సరం కూడా పిల్లలు చిన్నగా ఉండేటప్పుడు అయితే ఏమి చేసేదాన్ని కాదు, ఇంకొంచెం పెద్దవాళ్ళు అయిపోయారు కదా అని చెప్పేసి ఇంకే ఒక్క పూజ కూడా ఇయర్లో వచ్చిన ఒక్క పూజ కూడా ఇంకా మిస్ అవ్వకూడదని ప్రతిదాన్ని కూడా చేస్తూ ఉంటున్నాను అనమాట. ఇంకా ఈ సంవత్సరం వారాహిదేవి నవరాత్రులు కూడా చేసుకున్నాను, ఇంకా దేవి నవరాత్రులు కూడా చేసుకుంటున్నానండి. అలాగే ఇంకా అమ్మవారికి అయితే కుంకుమార్చన కొంచెం లైట్గా చేసి ఇంకా పువ్వులు అనేది పెట్టేస్తున్నానండి. చాలా బాగున్నాయండి ఫ్లవర్స్ అయితే మాత్రం కొంచెం పెద్దగా వచ్చాయి. గులాబీల్లోనైతే ఇంకా వైట్గా ఇది ఎల్లో కలర్ ఇంకా పింక్ కలర్ అయితే పెట్టుకున్నాను. ఇంక చామంతుల్లోనైతే రెడ్ కలర్ అయితే పెట్టుకున్నానండి. పెద్దగా వచ్చాయన్నమాట. చాలా అందంగా అనిపించాయి అమ్మవారికి అయితే చూడగానే కలగా ఉన్నాయి. ఇంకా పూజ అనేది ఇలా చేసుకున్నానండి. ఇంకా సాయంత్రం అనేది ఎప్పుడు కుంకుమ పూజ అనేది చేసుకుంటాను, ఎందుకంటే నాకు ఉదయం లాంటి అనేది చాలా టైం అయిపోద్ది అనమాట. ఇంకా అలాగే ఇంకా మా పాపకు అయితే సెలవులు లేదు, మా బాబుకి అయితే ఇచ్చారనమాట. ఇంకా తను స్కూల్కి పంపించి ఇవన్నీ చేసుకునేటప్పటికైతే చాలా లేట్ అయిపోయింది. ఇంక ఈ టైంలో కుంకుమ పూజ అనేది ఇంక ఎందుకు అని చెప్పేసి ఇంకా నేను సాయంత్రం అనేది కుంకుమ పూజ అనేది చేసుకుంటున్నానండి. ఇంకా సాయంత్రం కుంకుమ పూజ కూడా మీకు జస్ట్ ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను, ఇంకా లైట్గా చూపిద్దామని చెప్పేసి. ఇంక ఇలా అయితే మార్నింగ్ పూజ అనేది అయిపోయిందండి. అమ్మవారికి అయితే ఇంక ఈరోజు అయితే పులిహోర అనేది ఇంకా నైవేద్యంగా పెట్టాను. ఇంకా సాయంత్రం అనేది ఇంకా ప్రసాదం అనేది చేయాలి. అదండి ఈరోజు గాయత్రీదేవి పూజ అనేది ఇలా జరిగిందనమాట. ఇంకా సాయంత్రం ఇంకా కొంచెం త్వరగానే అయిపోయింది ఈరోజు కూడా పూజ అనేది. ఇంక సాయంత్రం వచ్చేసి ఇంకా నేను రవ్వ కేసరి అనేది చేశానండి. ఇంకా కుంకుమ పూజ అసలు మా పిల్లలు అనేది ఫోన్ అనేది ఇవ్వట్లేదండి. ఇంకొచ్చినప్పటి నుంచి ఇంక మా పాప అలాగా ఫోన్లోనే ఇంకా తను ఉదయం నుండి సాయంత్రం దాకా అలాగే క్లాసులు వింటూ ఉంటుంది కదా, కొంతసేపు అయితే గేమ్స్ ఆడుకొని ఇప్పుడైతే ఇచ్చిందనమాట. వీడియో తీయడం అవ్వలేదు. ఇంకా లాస్ట్లోనైతే చిన్న క్లిప్ అనేది మీతో యాడ్ చేశాను. ఇంకా ఇంట్లో పిల్లలు ఉంటే ఇంక తెలిసిందే కదండి, అసలు మనకు ఫోన్ అనేది ఇవ్వరు. ఇంకా ఇంకా టీవీ కేబుల్ కూడా తీసేసామండి, ఎక్కువగా టీవీ చూస్తున్నారని చెప్పేసి. ఇంక వాళ్ళకి ఫోన్ ఒకటే ఇంకా అప్పుడప్పుడు ఇస్తున్నాను, ఇంకా ఐదు నిమిషాలు ఇంకా అలాగా. ఇంకా అదేనండి ఈరోజు అయితే ఇంకా సాయంత్రం ఇంకా చక్కగా అమ్మవారు అష్టోత్తరాలు వింటూ ఇంకా నూట ఎనిమిది నామాలు వింటూ ఓం శ్రీ మాదిరే నమః ఓం శ్రీ మాదిరే నమః అనుకొని ఇంకా పూజ అనేది చేసేసాను. కుంకుమ పూజ చాలా ప్రశాంతంగా అనిపించింది, చాలా బాగుంటుందండి. సో అదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.